పంచుకొని ప్రతి నెల ఇన్ని వందల కోట్లు అని చెప్పి కలెక్ట్ చేసుకున్నారు. మధ్యలో టర్న్కీ అన్న అతను వచ్చి ఒకటి నాకు వచ్చేదానికన్నా వీళ్ళ డిమాండ్ ఎక్కువగా ఉందంటే టర్న్కీ వాడు పారిపోయాడు. సో ప్రతి ఊర్లోనూ ప్రతి రీచ్లోనూ ఒక వేలం పాటగా వేసి పైకి మటుకు జేపీ వెంచర్స్ లేకపోతే ఇదిగో జీసీకేసీ ఆ తర్వాత వాళ్ళని పంపించేసిన తర్వాత అసలు కొన్ని చోట్ల అసలు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అసలు తవ్వకాలే లేవని కూడా చెప్పారు. పచ్చి అబద్ధాలు. కోర్టుని ఇంత దారుణంగా మరి కోర్టును తప్పుదోవ పట్టించడం అంటే మరి టర్మ్స్ అండర్ పెర్జురీ, మరి దానికి శిక్ష చాలా తీవ్రంగా ఉంటుంది. దారుణమైన పెర్జురీ చేశారు, కోర్టును తప్పుదోవ పట్టించారు. ఆ Dontireddy Madhavi or some lady, Madhuri or Madhavi, మరి జీపీ ఎన్జిటిలో ఒక్కొక్క స్టేట్మెంట్ ఒక్కో రకంగా ఉంది. ఒకసారి ఏమో తవ్వేం కానీ మిషన్లు వాలేదన్నారు, ఇంకోసారి అసలు ఆ చిచ్చిచ్చి తవ్వలేదన్నారు. 4 స్టేట్మెంట్లు 4 రకాలుగా మరి ఆ దొంతిరెడ్డి మాధురి ఆర్ మాధవి మరి ఆవిడ ఇచ్చినట్టుగా కూడా మనకి ఈ తీర్పు ద్వారా అర్థమైంది. ఈ తీర్పు దగ్గర పెట్టుకున్న ఎంఓఎఫ్ మరి చెన్నైలో మేనేజ్ చేయాలని వెంకటరెడ్డి 16 నెలలప్పుడు ట్రై చేశానంట. కానీ ఇంకిన్ని వివరాలతోటి ఇంత క్లియర్గా ఉంటే ఇంక నేనేం చేయగలనమ్మా, పని చూసుకో వెంకటరెడ్డి అని చెప్పి వాళ్ళు చెప్పినట్టుగా కూడా నాకు తెలిసింది. బట్ ఇవన్నీ ఎలా ఉండి రేపు సాక్షివాడు ఏం రాసుకున్నా NGT has made it very clear. వారి తీర్పులో ఎంఓఎఫ్ రిపోర్ట్స్ ప్రకారం, చెన్నై వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం, ఇక్కడ ఆఫీస్ నుంచి వచ్చిన దాని ప్రకారం అనుమతులు లేకుండా తెగ తవ్వేశారు అన్నది నిజం. ఆ తవ్వేసిన క్వాంటిటీ చాలా చోట్ల రీచ్లో యావరేజ్ 1000 నుంచి 2000 టన్నులు ఒక్కొక్క రీచ్లో తవ్వడం జరిగింది అని చెప్పి వాళ్ళు క్వాంటిఫై చేశారు. ఆ క్వాంటిటీకి మనం వాల్యూ వేసుకుంటే, వీళ్ళు ప్రభుత్వానికి ఇచ్చిన రాబడిని తీసుకుంటే తాడేపల్లి ప్యాలెస్ వాళ్ళు తినేశారా, లేకపోతే వారి సమీప బంధువులు తినేశారా? అందరూ కలిపి ప్రజల సొమ్ము అంటే ప్రజలు నష్టపోయిందైతే హ్యూజ్ వాల్యూమ్స్ తవ్వేశారు, పక్క రాష్ట్రాలకు పంపేశారు. మరి 40,000 కోట్లని అంచనా. మరి ఇంత దారుణమైన వంచనకి మరి రాష్ట్రం ఈ ఇసుకాసుర నాయకత్వంలో జరిగింది అన్నది సత్యం. సరే, చాలా కేసులు పెట్టాలని చెప్పి కేసు వేసిన వాళ్ళ మీద కూడా చూశారు. ఇంత కష్టపడి పోరాడుతున్న వ్యక్తి మీద ఏదో 2-3 బ్రాందీ సీసాలు తెచ్చుకుంటున్నాడని చెప్పి ఆ కేసులు కూడా మిర్యాలగూడ నుంచి 4 సీసాలు తీసుకుని ఇక్కడికి వచ్చి అమ్ముకుంటున్నట్టుగా వాళ్ళ గతంలో కేసు పెట్టారు. మరి ఈ కోర్టు కేసులు వేసి ఈ సత్యం కోసం, ఈ సత్యాన్వేషణకి మరి ఎన్నో లక్షలు అవుతుంది, అరడజన్ సీసాలు అమ్ముకుంటే ఎంత వద్దురా బాబు. సో ఇలాంటి చీప్ ట్రిక్స్, న్యాయం కోసం పోరాడుతున్న నన్ను మరి తీసుకెళ్ళి చంపాలని చూశారు. అలా ఎక్కడికక్కడ ఈ చీప్ ట్రిక్స్. సో ఇది ఇసుకాసుర లీల. దీన్ని నేను స్పష్టంగా నిన్న మొన్న పేపర్లో కొంత వచ్చింది, బట్ నేను ఆర్డర్ కాపీ చదివి ఎంఓఎఫ్లో నాకున్న సోర్సెస్లో కనుక్కొని చెప్తున్నా, దారుణమైన దోపిడీ జరిగింది, కార్మిక రంగం చంకనాకిపోయింది, భవన కార్మికుల అందరూ కూడా దారుణంగా దెబ్బతిన్నారు. ఇల్లు కట్టుకున్న వాళ్ళందరూ కూడా ఇసుక రేటు చాలా ఎక్కువ పే చేసి దారుణంగా దెబ్బతిన్నారు. దీనికి తోడు ఇంత ఇసుక దోచేసి ఇసుకలో పారదర్శకత అని ఇలా పెట్టి మా వాడి ఫోటో, అసలు అర్థం పర్థం ఉందా? మళ్ళీ అక్కడ అడ్వర్టైజ్మెంట్లో దోపిడీ, ఇంత దారుణంగా మరి దారుణమైన దోపిడీ చేశారు. మరి ఎన్జిటి ఏ తీర్పు ఇవ్వటం చాలా తప్పు, అసలు మేము 6 నెలలుగా ఇసుక తవ్వలేదు సార్ అని చెప్పి సుప్రీంకోర్టులో చెప్తారా? కోర్టు కళ్ళు మూసుకుంటుందా? ఈ ఎంఓఎఫ్ రిపోర్టులన్నింటిని పట్టించుకోకుండా పోతుందా? జరగదు అది. చూద్దాం ఏమవుతుందో. ఈ ఇంతటి పోరాటం చేసిన అందులో చూసి అతని పేరు నాగేందర్, నాగేందర్ వర్సెస్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనే ఉంది అందులో. సో ఆ నాగేందర్కి నా హృదయపూర్వక అభినందనలు. వ్యక్తిగతంగా నాకు తెలియదు, బట్ అతనికి నా అభినందనలు తెలియజేస్తూ మీ పోరాటం కొనసాగించండి, ఎటువంటి భయాలు లేకుండా, ఇంకా ఎక్కువ రోజులు ఉండదు ఈ ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు ఇంకొక మేజర్ ఇష్యూ, ముఖ్యమంత్రి గారు ఆయన పార్టీ ఫండే విపరీతంగా వచ్చింది. మన బాండ్లో కూడా 500-600 కోట్లు వచ్చినట్టుగా మనం చూసాం. మరి ఎంత సొమ్మెట్టేసుకుని రూపాయి జీతం తీసుకుంటూ ఆయన ఖజానాకి ఎంత బొక్కెట్టేస్తున్నా అంటే హోల్ ఎంత హోల్ చేస్తున్నా అంటే మరి లెక్కలేదు. ఇప్పుడు మరి ఒక పోలీస్ అయినా అబ్బా ముఖ్యమంత్రి గారికి చాలా థ్రెట్ ఉందండి, అందుకని థ్రెట్ ఉంటే ఏం చేస్తారండి, ఇంకో నలుగురు పోలీసులు చేసుకోండి అందుకని చెప్పి 2 హెలికాప్టర్లు కావాలట. ఈ థ్రెట్కి హెలికాప్టర్కి ఏంటి సంబంధం? ఆల్రెడీ ఒక హెలికాప్టర్ ఉంది గవర్నమెంట్, రిపేర్ వస్తే రిపేర్ చేయించుకోవచ్చు. అసలు ఈ థ్రెట్కి హెలికాప్టర్కి సంబంధం ఏంటనేది నాకు అర్థం కాలేదు.
అంటే ఇంక నేల మీద తిరగడం, గాల్లోనే తిరుగుతాడు. ఇంతకుముందు కూడా గాల్లోనే తిరుగుతున్నాడుగా. ఇప్పుడు ఈ ఎలక్షన్ల కోసం అతను పార్టీ ఫండ్ ఖర్చు పెట్టి 2 కాకపోతే 3 హెలికాప్టర్లు తెచ్చుకోవచ్చు. ఒకటి వైజాగ్, ఒకటి విజయవాడలో పెట్టుకుంటారట. మరి కర్నూలు క్యాపిటల్ మర్చిపోయినట్టున్నారు. 3 హెలికాప్టర్లు పెట్టుకుంటే అట్లీస్ట్ 3 రాజధానులు పెట్టలేదు, నువ్వు పెడతానని రాజధానిలో 3 హెలికాప్టర్లు పెట్టారని చెప్పి జనం సంతోషించేవారేమో జగన్మోహన్ రెడ్డి. సో వీలైతే 3వ హెలికాప్టర్ కూడా కొనుక్కోండి, తెచ్చుకోండి కిరాకి. 1,91,00,000 మిగిలిన పైలట్ ఖర్చులు అవన్నీ అదనమట ఒక్కో హెలికాప్టర్కి నెలకి. సో 3,82,00,000 ప్లస్ పైన ఇంకో 30-40 అవుద్ది నెలకి. మరి ఇలా ఈ 2 నెలల్లో మరి ఎలక్షన్ ఖర్చు అంతా కూడా ఇందులో గెంటేయాలని మరి చాలామంది కామెంట్ చేస్తున్నారు. విమానంలో అదే ఈ చాపర్లో డబ్బులు కూడా క్యారీ చేసుకునేలాగా, అంటే ముఖ్యమంత్రే కాకుండా ముఖ్యమంత్రి అనుచరులు కూడా ఈయనున్నా లేకపోయినా కూడా హెలికాప్టర్లో తిరిగే విధంగా మరి దానికి పర్మిషన్ తీసుకున్నారు. అర్థమైపోతుందిగా మనకి ఎందుకు ఆయనే ముఖ్యమంత్రి పార్టీ అధ్యక్షుడు హోదాలో అద్దెకి తీసుకోవచ్చు. చెప్పేవి శ్రీరంగ నీతులు. ఒక్క రూపాయి జీతం తీసుకుని పనిచేస్తున్నానంట. ఇంటికి రిపేర్కి గోడ కట్టుకుంటానికి వాటికి ఎన్ని 50-60 కోట్లు అయిందని మనం గతంలో చూసాం. ఈ రూపాయి జీతగాడికి భయం వేస్తే ఇంట్లో కూర్చోవా, ఎవరు తిరగమన్నా నిన్ను, ఇంట్లో కూర్చో. నీ ఎలక్షన్ క్యాంపెయిన్కి ప్రజలు వాళ్ళ డబ్బు ఖర్చు పెట్టాలా? సిగ్గు అనిపించట్లా? పైగా ఒక పక్క ప్రజాధనం నేను స్వీకరించను, రూపాయి జీతం అని చెప్పి ఇలాగా ఇంత దారుణమా? ఎలక్షన్ క్యాంపెయిన్ కోసం తిరగడం కోసం 2 హెలికాప్టర్లో ఇంతటి ప్రజాధనం, అంత సొమ్ము ఉంది పార్టీకి, పార్టీ తరఫున ఖర్చు పెట్టుకోవాలి. ఈ విషయం మీద నేను ఈరోజు ఉదయమే లెటర్ డిక్టేట్ చేసి Rajiv Kumar chief election commissioner గారికి ఇవ్వటం జరిగింది. ఆ ఢిల్లీ ఆఫీస్ రిసిప్ట్ కూడా తీసుకోవటం జరిగింది. ఒకసారి జస్ట్ ఫోకస్ చేస్తున్నా, ఫోకస్ చేయమ్మా. సో ఇందులో కంటెంట్ ఏంటంటే, as per section 77 clause 1 sub clause AB of the Representation of the People's Act 51 ప్రకారం, కండక్ట్ రూల్స్ ప్రకారం ప్రభుత్వ ఖర్చుతో, అంటే ఎలక్షన్ ఖర్చుల్లోకి రాకుండా, వాళ్ళ ఎక్స్పెండిచర్లోకి రాకుండా, ఇప్పుడు అతను పులివెందులు వెళ్ళాడు క్యాంపెయిన్ అనుకోండి, అది అతను హెలికాప్టర్ ఖర్చు అంతా అతని పర్సనల్ అకౌంట్లో పడాలి, హెలికాప్టర్లో వెళ్తాయి. మరి అలా కాకుండా లేదు పార్టీ అకౌంట్లో పడాలి, పార్టీ ఎక్స్పెండిచర్ కూడా చూపెట్టాలి. అదేమి లేకుండా ప్రభుత్వం నెత్తి మీద పెట్టి మరి డబ్బులు ట్రాన్స్ఫర్ కూడా మరి ఇది వాడుకుంటారేమో. మీ ఎన్నికల అధికారులు ఎవరైతే మీరు పెడతారో మీ పోలీస్ ఫోర్స్ని, ప్రతి ఆ ముఖ్యమంత్రి హెలికాప్టర్లు ఏవైతే ఉన్నాయో ఒకటి ఆ ఖర్చు ప్రభుత్వ ఖర్చు ఉండకూడదు, ఇలా ఖర్చులోనే మీరు రాయాలి. రెండు, ప్రతి landing and takeoff and landing దగ్గర మరి ఏవేవి పెట్లు వెళ్తున్నాయి అనేది కూడా మీరు మనుషులు పెట్టి చెక్ చేయించాలి అని చెప్పి ఈ లేఖలో నేను వారిని కోరటం జరిగింది. చూద్దాం, మరి దీని మీద చర్యలు తప్పకుండా ఉంటాయి. నేను గతంలో ఇచ్చింది కూడా ఇమీడియట్గా రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారికి, వారి ద్వారా రెవెన్యూ అండ్ పోలీస్ ఆఫీసర్స్కి, అతను మన అతను వచ్చాడు జోగి రమేష్, ఆ జోగి రమేష్ ఆ పాస్టర్లకి ఆ గిఫ్ట్లు ఆ ఇష్యూలో చాలా స్పష్టంగా అడగటం జరిగింది. అక్కడ మళ్ళీ మరి ఇందులో కలెక్టర్ ఒక రిపోర్ట్ ఇస్తే వీళ్ళు మార్చేసినట్టుగా ఏమన్నా మారుస్తారా, లేదు ఉన్న రిపోర్ట్ ఉన్నట్టు పంపిస్తారా అన్నది చూడాలి. సీఎం జగన్కు పొంచి ఉన్న ప్రమాదం, ప్రభుత్వం కీలక నిర్ణయం. ప్రమాదం పొంచుంటే హెలికాప్టర్లు తీసేసుకుంటారంటారా? అద్దెకి అలా అసలు మతి ఉందా మీకు? మతి లేదా? మాకు మతి లేదనుకుంటున్నారా? ఎనీహో ప్రజా న్యాయస్థానంలో నిన్నంతా డిస్కస్ చేసుకున్నాను.